మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు మన నెల్లూరుకి రావడం జరిగినది. Welcome Jagan, welcome to Nellore. 5 ఏళ్లైంది నువ్వు నెల్లూరులో వచ్చి జనాన్ని కలిసి. పాదయాత్రప్పుడు వచ్చావు గుర్తుందా? ముద్దులు పెట్టుకుంటా కనిపించిన ముద్దులు పెట్టావు, సీఎం అయిపోయావు, మళ్ళీ కనిపించలేదు ఎక్కడ. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బస్ ఎక్కేసి నెల్లూరులో ప్రవేశించాడు. కానీ నేను ఒక్కటి విన్నపిస్తున్నా మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డికి, జగన్ నువ్వు మాత్రం అవినీతికి తావులేదు, అవినీతికి తావులేదు అని మాత్రం చెప్పొద్దని కూడా నేను మనవి చేస్తున్నా. నువ్వు అవినీతి పరుడివి, నువ్వు చేసే ప్రతి పనిలో అవినీతి ఉంది, you are a white collar criminal అని కూడా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. నేను ఊరికే చెప్తున్నా, సాక్ష్యాలతో చూపిస్తా. నేను ఏం చెప్పినా కూడా సాక్ష్యాలు ఉంటాయని కూడా నేను మీకు మనవి చేస్తాను. మీకు అందరికీ తెలుసు TDR bonds, TDR bonds transferable development rights అంటే రోడ్లు వెడల్పు చేసేటప్పుడు కార్పొరేషన్ మనకి డబ్బులు ఇయ్యలేదు కాబట్టి టీడీఆర్ బాండ్లు ఇస్తారు. మీ ఇంట్లో మీ ఇంటి ముందర రోడ్డు పెద్ద చేయాలంటే ఆ ల్యాండ్ ఏది మీ ఒక అంకణమో రెండు అంకణాలు ఒక స్క్వేర్ యార్డు రెండు స్క్వేర్ యార్డులు తీసుకున్నప్పుడు దానికి టీడీఆర్ బాండ్ ఇస్తారు. That is called transferable development rights అంటాం దాన్ని. ఓకే, తిరుపతిలో, ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి ఒక ఎగ్జాంపుల్ గా మేము టేకప్ చేసి తిరుపతిలో జరుగుతున్న టీడీఆర్ అవినీతి గురించి గత సంవత్సరముగా తెలుగుదేశం పార్టీ పోరాడుతున్న విషయం మీకు తెలుసు. నేనే 5-6 ప్రెస్ మీట్లు, రుజువులు, కాగితాలు, టీడీఆర్ బాండ్స్, ఇటువంటి టీడీఆర్ బాండ్లన్నీ కూడా నేను మీకు చూపించి 10,000 కోట్ల రూపాయల స్కామ్ ని మనం బయట పెట్టాం. పెద్ద బ్రోకర్ కరుణాకర్ రెడ్డి, చిన్న బ్రోకర్ భూమన అభినయ్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, TUDA chairman Chevireddy Mohit Reddy, Jaganmohan Reddy, వీళ్ళందరినీ వెంటనే వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టాలి. మీకు అందరికీ గుర్తుంటది, 373 టీడీఆర్ బాండ్లలో తిరుపతిలో తిరుపతిలో రోడ్లు 17 రోడ్లకు గాను ఈ రోడ్లకి ల్యాండ్ అంటే ఈ రోడ్లు వేసే దానికి ల్యాండ్ గాను ఆల్మోస్ట్ 373 టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. ఇంకొక ఎక్స్ట్రా 300 టీడీఆర్ బాండ్లు ఇంకా ఇష్యూ కాలేదు. ఈ 373 టీడీఆర్ బాండ్లు విలువ 4,000 కోట్లు మాత్రమే. 4,200 ఏదో ఎగ్జాక్ట్ ఉంది. So we'll take it as 4,000. 4,000 కోట్ల రూపాయలకి విలువ గల టీడీఆర్ బాండ్లు తిరుపతిలో జనాలకి ఇష్యూ చేశారు. ఈ టీడీఆర్ బాండ్లలో చాలా దగ్గరలో కూడా పవర్ ఆఫ్ అటర్నీ అంటే ఎవరో భూమి ఎవరో పేరుతో పవర్ ఆఫ్ అటర్నీ తీసుకొని కూడా స్కామ్ జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. 3-4 కేసులు ఆల్రెడీ నేను చూపించున్నాను పవర్ ఆఫ్ అటర్నీ కేసులు. వీళ్ళందరూ కూడా బ్రోకర్ కరుణాకర్ రెడ్డి, బ్రోకర్ అభినయ రెడ్డి మనుషులని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. వ్యవసాయ భూమి 10,000 నుంచి 20,000 రూపాయలు ఉండే వ్యవసాయ భూమిని 50-40,000 నుంచి 60,000 వరకు చూపించి దాన్ని మళ్ళీ కమర్షియల్ చేసి 1,20,000 నుంచి 2,20,000 వరకు వాల్యూ చూపించడం జరిగింది. అంటే 10 నుంచి 20,000 ఉండే వ్యవసాయ భూమిని 1,20,000 నుంచి 2 లక్షల వరకు స్క్వేర్ యార్డు దాని రేటు పెంచడం జరిగింది. దాన్ని పెంచి ఆ వాల్యూ మీద టీడీఆర్ బాండ్లు ఇవ్వడం జరిగిందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ 4,000 కోట్ల స్కామ్ ఇప్పుడు ఇచ్చిన టీడీఆర్ బాండ్లలో ఈ 4,000 కోట్ల టీడీఆర్ స్కామ్ ని శ్రీలక్ష్మి గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ సెక్రటరీ శ్రీలక్ష్మక్క, మా శ్రీలక్ష్మక్క ఈ టీడీఆర్ బాండ్ చెల్లదని మొన్న ఒక జీవో ఇష్యూ చేసింది. ఈ టీడీఆర్ బాండ్ పక్కన పెట్టండి అని శ్రీలక్ష్మక్క chief secretary urban development, municipal urban development chief సెక్రటరీగా ఉన్న శ్రీలక్ష్మక్క ఈ దొంగ బాండ్లు, ఈ దొంగతనం ఇప్పుడు చెప్పండి రా నడుతున్న తిరుపతిలో ఉండే బ్రోకర్ నాయాళ్ళందరికీ, మీరు దొంగలు, దోపిడీదారులు, దోసేసుకున్నారు. నెల్లూరు తిరుపతిలో 17 రోడ్లు నాకేశారని కూడా నేను మనవి చేస్తున్నా. నేను చెప్పడంలా, ఆనా వెంకటరమణారెడ్డి చెప్పటంలా, శ్రీలక్ష్మక్క చెప్తుంది.
మీ చీఫ్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శ్రీలక్ష్మక్క చెప్తుంది, కరుణాకర్ రెడ్డి ఒక బ్రోకరు, అభినయ్ రెడ్డి ఒక బ్రోకరు, టీడీఆర్ స్కామ్ మొత్తం వాళ్లే చేశారు అని కూడా నేను చెప్పడం లేదు, శ్రీలక్ష్మమ్మ చెప్తుంది. శ్రీలక్ష్మక్క నీకు నమస్కారం, అభినందనలు, అభినందనలు. మీరు అనుకుంటున్నారేమో, ఓ మా శ్రీలక్ష్మక్క ఏంది, ఏ మా అక్క ఏంది బాండ్లు క్యాన్సిల్ చేయడం అని. తెలుగుదేశం ప్రభుత్వం కూటమి వస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు, భయపడింది శ్రీలక్ష్మమ్మ. ఈ స్కామ్ లో ఇరుక్కుంటే నన్ను కూడా జైలుకు పంపిస్తారని భయపడింది అనే విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాలి. ఇన్వాల్వ్ అయిన ఐఏఎస్ ఆఫీసర్లు అయితే అందరి మీద రెవెన్యూ యాక్ట్ పెట్టి ఈ 2000 కోట్ల రూపాయలు ఏ వద్ద వ్యాపారం జరిగిందో దాని బాధ్యులు ఎవరో వాళ్ళ మీద మీరు వసూలు చేస్తారా, అరెస్ట్ చేస్తారా అని కూడా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ప్రమేయం లేకుండా ఇంత పెద్ద స్కామ్ ఒక ఊర్లో జరిగిందంటే వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగే ప్రసక్తే లేదు అని కూడా నేను మనవి చేస్తున్నాను. మీకు.